ఈరోజు ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, హెచ్ఎండిఏ డైరెక్టర్ పనిచేసినటువంటి బాలకృష్ణ దాదాపు ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల రూపాయల స్కాములు వెనుక రెండు వేల పదిహేనులో నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డైరెక్టర్గా పనిచేసి దాదాపు మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రెండు వందల ముప్పై మూడు సంబంధించి ఏంది లేఅవుట్లు పర్మిషన్ వెనుక బాలకృష్ణ ప్రమేయం ఉంది. ఈ ప్రమేయం ఈయనకు డైరెక్టర్గా ఇచ్చినటువంటి KTR హస్తం ఉంది, అరవింద్ కుమార్ హస్తం ఉంది. ఒక టౌన్ ప్లానింగ్ గా డైరెక్టర్ చేస్తున్నటువంటి ఆయనకు కూడా రెండు పోస్టులు కల్పించింది కేటీఆరే. ఎందుకంటే ఈయన కూడా మెదకు వాసి కాబట్టి మొదటి నుంచి కూడా కల్వకుంట్ల కుటుంబానికి అత్యంత దగ్గరగా నమ్మిన బంటుగా ఉన్నటువంటి బాలకృష్ణ ఆస్తులపైన విచారణతో పాటు అరవింద్ కుమార్ ప్రమేయం ఉంది. ఇంకా లోతుగా విచారిస్తే KTR ప్రమేయం ఉంది. అంటే ప్రజలు నమ్మి పదేళ్ల పాలన మీకు ఒప్పచెప్తే ఇవాళ నమ్మి నానబోసినట్లాగా తెలంగాణను మొత్తం కూడా దోపిడీ చేసి కూనీ చేసినటువంటి చరిత్ర మీది. నేను అంటా ఉన్నాను, ఇవాళ పదే పదే మేము పారదర్శక పాలన చేసినాం, ఇవాళ మేము ఆదర్శమైన పాలన చేసినాం అంటే ఒక డైరెక్టర్ స్థాయి చిటికలైనంత డైరెక్టరే ఇలా వేల కోట్లు సంపాదిస్తే ఆ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినటువంటి ఇవాళ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి KTR గారు ఇవాళ ఎన్ని లక్షల కోట్లు సంపాదించుంటాడో ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో ఢిల్లీలో ఏపీ భవన్ లో కాగితాలు రాసుకొని డ్యూటీలు రాసుకొని అరవింద్ కుమార్ ని తీసుకొచ్చి ఇవాళ ఢిల్లీ తీసుకొచ్చి ఇక్కడ హెచ్ఎండిఏ కమిషనర్ చేసి తెలంగాణను లూటీ చేసినటువంటి ఇవాళ KTR కావచ్చు, కల్వకుంట్ల కుటుంబం కావచ్చు, ఇవాళ ప్రజాపాలన మీద లేకపోతే ముఖ్యమంత్రి గారి మీద పదే పదే విచారణ చేసి పదే పదే విమర్శలు చేస్తే తెలంగాణ సమాజం సహించదు అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీ దోపిడికి, మీ అరాచకానికి ఈ కేర్ ఆఫ్ అడ్రస్ అనే విషయంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించడం చేయండి. ఒక ఐదు వందల వెయ్యి కోట్లంటే తెలంగాణ ఎంత సంపద ఆర్థిక వ్యవస్థను ఇవాళ లూటీ చేసినటువంటి దొంగలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని కూడా ఈ సందర్భంగా KTR మాట్లాడుతా ఉన్నాం. ఇవాళ హెచ్ఎండిఏలో ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఇవాళ వట్టినాగులపల్లి విషయం కావచ్చు, ఇవాళ కీసర భూములు కావచ్చు, లేకపోతే పటాన్చెరు కావచ్చు, వెలిమాల కావచ్చు, కొల్లూరు కావచ్చు, ఇలా హైదరాబాద్ రంగారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి ఖరీదైన భూముల వెనుక, కోకాపేట భూముల వెనుక, మియాపూర్ భూముల వెనుక మీ హస్తం ఉంది. మీరే ప్రత్యక్షంగా పరోక్షంగా దోపిడీకి పాల్పడ్డరు. కాబట్టి మీపై కూడా మీరు కూడా బాధ్యులే, ఈ దోపిడీలో మీరు కూడా దొంగలే అనే విషయానికి సమాజం అర్థమైపోయింది, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ ఒక బాలకృష్ణ అనే ఒక తిమింగలం దొరికితే కాదు, బాలకృష్ణ వెనకాల వందలాది తిమింగలాలు, కల్వకుంట్ల కుటుంబ తిమింగలాలు ఉన్నాయి. వాళ్ళను కూడా మనం